పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు యూత్ సర్వీసెస్ ఆధ్వర్యంలో గోదావరిఖని సింగరేణి స్టేడియంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను MLA MS Raj Thakur ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ Telangana State Society for Training and Employment Promotion ఆధ్వర్యంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి సూచనల మేరకు మెగా జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది అన్నారు. హైదరాబాద్ లోని DCS Staffing Pvt Ltd సంస్థ Mega Job Mela నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లు చేసిందని, 65కు పైగా ప్రైవేటు కంపెనీల నుంచి హెచ్ఆర్లు జాబ్ మేళాలో పాల్గొని అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుందని రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం ప్రాంతానికి చెందిన నిరుద్యోగ యువత మెగా జాబ్ మేళాలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగిందన్నారు. 10వ తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు అర్హత ఉన్న వారిని ఎంపిక చేసి 5,000కు పైగా ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పక్షాన యూత్ సర్వీసెస్ ఆధ్వర్యంలో మరి మా యొక్క రిక్వెస్ట్ మేరకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదే మాదిరి శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రీస్ అండ్ IT minister, వారి యొక్క సహకారంతో ఈరోజు పెద్దపల్లి రామగుండంలో పెద్ద ఎత్తున జాబ్ మేళా తక్కువ సమయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 67 కంపెనీస్ దీంట్లో భాగస్వాములైనాయి. 5,000 ఉద్యోగాలకు అవకాశం ఉన్నటువంటి ఒక 10th class నుంచి ఇంజనీర్, MBA graduate వరకు అన్ని కూడా దీనిలో ఇమ్మీడియట్గా ఇచ్చేటువంటి దాదాపు 1000 ఉద్యోగాలు ఉన్నాయి. తదిమై ఇంకో సెకండ్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. అవన్నీ కూడా టాలెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఉద్యోగ కల్పన కల్పిస్తామని చెప్పిన మాట నెరవేరడానికి మరి ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ఇలా కార్పొరేట్ సంస్థ ప్రభుత్వ ఉద్యోగం కంటే అత్యున్నతమైన స్థాయిలో ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా అవకాశాలు కల్పించాలి. మన ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు లేదా ట్రావెల్ చేయలేనటువంటి పరిస్థితి లేనటువంటి వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఎక్కడి ప్రాంతాలు అక్కడనే ఇలాంటి క్యాంప్స్ ఏర్పాటు చేసి అవకాశాన్ని వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో మీడియా మిత్రులు కోరుతా మీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో దీంట్లో పూర్తి స్థాయిలో భాగస్వామి వాళ్ళు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వాడుకోవాలని చెప్తాను. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి 3 నెలలకు ఒకసారి చేస్తాం. దీంతో పాటు పెద్ద ఎత్తున ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. సింగరేణి సహకారంతో ప్రభుత్వం ద్వారా ఇప్పటికే ఒక భవనాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని పూర్తిగా రెనోవేట్ చేస్తూ ఉన్నాం. తిలక్ నగర్ డౌన్లో స్కూల్లో దాదాపు 2.5 కోట్లు దానిపై వెచ్చించి దాన్ని పూర్తిగా రెనోవేట్ చేస్తూ ఉన్నాం. దాంట్లో కొత్త టెక్నాలజీకి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్ట్స్ తీసుకొచ్చి అవి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు అక్కడ కూడా క్యాంప్స్ తీసుకొచ్చి వారికి అక్కడ ఉద్యోగాలు ఇప్పించేటువంటి కార్యక్రమం. దాంతోపాటు శ్రీధర్ బాబు గారు వారి యొక్క మినిస్ట్రీ ద్వారా IT ఇండస్ట్రీస్లో వారికి కూడా అక్కడ కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఇక్కడ కూడా ఏర్పాటు చేయబోతాను. ఈ రకంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగులు గతంలో కూలి పనికి కూడా లక్షల రూపాయలు తీసుకొని వారి చావు కారణమైనటువంటి ఎవరైతే ఉన్నారో మరి ఆ మన బంధువులు వారికి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి చదువుకున్నటువంటి చదువు లేకుండా అన్స్కిల్డ్ ఉన్న వారికి కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగాలు ఇప్పించేటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం.